గెలుపు విషయంలో ధీమాగా వారిద్దరు. స్టార్ హీరో నందమూరి బాలకృష్ణ టీడీపీ కంచుకోట అయిన హిందూపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తూ ఎన్నికల్లో విజయం విషయంలో ఖచ్చితమైన కాన్ఫిడెన్స్తో ఉన్నారు. బాలయ్య పెద్దల్లుడు లోకేష్ కూడా ఈ ఎన్నికల్లో మంగళగిరిలో సత్తా చాటుతారని పొలిటికల్ వర్గాల్లో వినిపిస్తుంది. అయితే వీళ్లతో పాటు బాలయ్య చిన్నల్లుడు శ్రీభరత్ కూడా గెలిచే అవకాశాలున్నాయని ప్రచారం జరుగుతుంది. తాజాగా భరత్ తన గెలుపు కోసం కష్టపడిన వాళ్ళందరినీ పార్టీ ఇచ్చారని, గెలుపు విషయంలో పూర్తి స్థాయిలో నమ్మకం ఉండడం వల్లనే ఆయన ఈ విధంగా చేశారని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. విశాఖ సిటీ పరిధిలోని టీడీపీ పుంజుకోవడం ఆయనకు కలిసొస్తుందని పొలిటికల్ వర్గాల్లో వినిపిస్తుంది. తన వర్గానికి భరత్ విందిచ్చారని, పోలింగ్ తర్వాత సర్వేలో సైతం ఆయనకి అనుకూల ఫలితాలు వస్తాయని బోగట్టా. ప్రముఖ సర్వే సంస్థలు సైతం విశాఖలో కూటమి విజయడంకా మోగించడం ఖాయమని తేల్చి చెప్పిన నేపథ్యంలో బాలయ్య చిన్నలుడు గెలుపు విషయంలో డోకా లేదని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. చిన్నలుడి తరఫున విశాఖలో బాలయ్య ప్రచారం చేయడం జరిగింది. శ్రీభరత్ ఎన్నికల్లో విజయం సాధిస్తే మాత్రం సంచలనం అవుతుందని ఖచ్చితంగా చెప్పవచ్చు. శ్రీభరత్ ఎన్నికల్లో విజయం సాధిస్తే మాత్రం ఉత్తరాంధ్రలో టీడీపీ పరిస్థితులు మరింత అనుకూలిస్తాయి. గత ఎన్నికల్లో జగన్ వే వల్ల, ఇతర కారణాల వల్ల భరత్కు షాక్ తగిలింది. ఈ ఎన్నికల్లో మాత్రం అలాంటి పరిస్థితులు లేకపోవడంతో భరత్కు కలిసి వస్తుంది. భరత్ ఎంపీగా విజయం సాధిస్తే భవిష్యత్తులో కూడా పొలిటికల్గా ఆయనకు అనుకూల ఫలితాలు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. బాలయ్య చిన్నలుడు ఎన్నికల్లో సత్తా చాటితే బాలయ్య సైతం ఎంతో సంతోషించే ఛాన్స్ ఉంది. బాలయ్యకు ఇద్దరు అల్లులు ఒకేసారి అనుకూల ఫలితాలు వస్తాయేమో చూడాల్సి ఉంది. వైసీపీ నుంచి విశాఖ తరఫున బొత్స ఝాన్సీ పోటీ చేయడం జరిగింది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.